జిల్లా మాచర్ల నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి జేసీ శ్యాంప్రసాద్ పోలీస్ బలగాల ఆధ్వర్యంలో మాచర్ల మండలం రాయవరం గ్రామంలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించి గ్రామ ప్రజలందరూ ఫలితాల రోజు తదుపరి రోజులలో ఎటువంటి గొడవలకు పాల్పడకుండా శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా అందరూ నడుచుకోవాలని తెలిపారు ఈ కార్యక్రమంలో మాచర్ల కె రాజశేఖర్ మాట్లాడుతూ రాయవరం గ్రామంలో ఎటువంటి హింసాత్మక సంఘటనలు పాల్పడినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని బైండ్ నిబంధనలు ఉల్లంఘించిన వారిని జైలుకు పంపుతామన్నారు కౌంటింగ్ రోజున దుకాణాలు మూసివేయాలన్నారు నూట నలభై నాలుగు సెక్షన్ అమలులో ఉన్నందున గుంపులు గుంపులుగా తిగరవద్దని ఎవరు ఇంట్లో వారు ఉండాలని సూచించారా మంది ఒక్కొక్కరికి లక్షలు సో ఎవరైనా చిన్న గొడవల్లో అల్లరి చేస్తే మాత్రం అలాగా రెండు లక్షలు జరిమానా కట్టించబడుతుంది కట్టకపోతే ఆరు నెలలు జైలు శిక్ష ఉంటుంది సో ఊర్లో అందరూ కూడా శాంతియుతంగా మీ మీ పనులు చేసుకోండి ఎక్కడ ఎలక్షన్స్ గొడవల్లో ఇన్వాల్వ్ కావచ్చు ఎందుకంటే మన జీవితం కెరీర్ చాలా ఇంపార్టెంట్ సో మన ఆవేశం ఎలక్షన్స్లో కౌంటింగ్ జరిగిందో కూడా మేము చట్ట ప్రకారంగా ఫలితాలు వాళ్ళకి చెప్తాం వాళ్ళ ఏజెంట్లు అందరూ ఉంటారు వాళ్ళ ముందే మేము చేస్తాం సో ఎవరు ఊర్లో గొడవ పెట్టుకోకుండా అలర్ట్ చేయకుండా ఉండాలి అందుకే మేము ఇవన్నీ కూడా ఫ్లాగ్ మార్చింగ్ చేస్తాము పోలీసు అందరు కూడా ఉంటారు ఇక్కడ ఎక్కడ సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి నిఘా ఉంది ఊర్లో పికెటింగ్ కూడా ఉంటాయి సో అందరూ శాంతియుతంగా కూరని కోరుతాం మీకేమైనా ఉంటే చెప్పండి మనం అదే మొన్న మీరు మీ ఊరు చాలా ప్రశాంతంగా అయిందని అంటున్నారు అదే రకంగా ఉండండి ఎక్కడైనా చిన్న గొడవలో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా మంది ఇప్పుడు ఆల్రెడీ మేము ప్రతి దాంట్లో మూడు వందల మందిని అరెస్ట్ చేశాం ఇంకొక రెండు వందల యాభై మంది దాకా ఉన్నారా సో ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది కఠినంగా ఉంటుంది పరిస్థితి ఎవరన్నా అల్లరి చేస్తే ఓకేనా ఓకేనా థ్యాంక్ యూ అండి నమస్తే అండి గారు మన నియోజకవర్గం మొత్తానికి ఆరు పోయించారు అర్థమవుతుందా ఈరోజు ఎందుకు మీటింగ్కి వచ్చామంటే మెయిన్గా మీ ఊర్లో మన చిన్నపాటి దోపాటు జరిగింది అక్కడ ఆల్రెడీగా అంత ముందు కొంతమంది ఈరోజు పెట్టి పెట్టి ఉన్నట్టున్నారు దానివల్ల అవునా దానికే ఊర్లు పెట్టి బయట ఉన్నారు కమ్మ పాల్లో కొట్టుకుని రాళ్ళకి ఇల్లు వేసుకుని గొడవలు చేసుకున్నారు దాదాపు డెబ్బై మంది ఊర్లో లేరు ఇప్పటి వరకు కూడా ఈరోజు వరకు కూడా ఊర్లో లేదు దాదాపు పదహైదు రోజులు పద్దెనిమిది రోజులు అవుతుంది ఆ గర్భం మీకు పట్టద్దు పోలింగ్ రోజున రోజు కౌంటింగ్ రోజున పోలింగ్ రోజున అయిపోయింది అనవసరంగా ఇబ్బంది పెట్టడం ఎందుకు లేదు మేము కొంచెం చూసి చూడనట్టున్నా ఈ లాస్ట్ అండ్ ఫైనల్ చెప్తున్నాం మళ్ళీ ఇంకొకసారి చెప్పాం కౌంటింగ్ రోజున ఎవరు ఇల్లు దాటి బయటికి రావద్దు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది పోలీస్ షాక్ అమల్లో ఉంటాయి ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఎవరు కూడా ఇల్లు దాటి బయటికి రావు అలా ఇప్పుడు కూడా ఉన్నాయి ప్రెజెట్లో ఈ రోజు వరకు కొంచెం వదిలిపెట్టేసినా ఏ షాపులు కానీ ఇప్పుడు కానీ కొంచెం ఓపెన్ చేసుకున్నారు రేపు సాయంత్రం ఐదు గంటల నుంచి ఎవరు షాపులు ఓపెన్ చేయరు మీకు ఏమన్నా ఇంట్లో సరుకులు కావాలంటే తెచ్చేసుకోండి ఇప్పుడు లేదు ఒక ఐదు రోజులు సరిపోయడం తెచ్చేసుకోండి రేపు సాయంత్రం ఆరు గంటల నుంచి మొత్తం క్లోజ్ అయిపోతాయి మొత్తం క్లోజ్ అయిపోతాయి ఎవరు కూడా ఇళ్ళలో నుంచి బయటికి రారు ఎవరు ఇళ్లలో వాళ్ళు సైలెంట్గా మీ పని మీరు చూసుకుంటారు నన్ను అత్యవసరమైతే తప్ప బయటకు వస్తారు అది సరైన ఐడి కార్డు దగ్గర పెట్టుకొని బయటకు వస్తారు అట్ ద సేమ్ టైం కౌంటింగ్ రోజు నష్టపెట్టాలారు కొంతమంది ఏజెంట్లు మీకు ఎవరైతే ఐడి కార్డులు ఉన్నారో ఎవరైతే అక్కడ ఏజెంట్ కూర్చోవాలనుకున్నారో వాళ్ళు మాత్రం వెళ్తారు బయటికి కదా అందరూ కూడా ఎవరు ఊళ్ళల్లో వాళ్ళు ఉంటారు ఎవరు ఇళ్ళల్లో వాళ్ళు ఉంటారు అలా కాకుండా ఎవరు ఇష్టమైన వాళ్ళు బయటికి పోదామంటే పెద్ద ఒకసారి పోస్ట్ ఏర్పాటు చేశారు అక్కడికైనా పట్టుకున్నారంటే తీసుకెళ్ళి స్టేషన్కి వచ్చి పెడతారు తీసుకెళ్ళి కేసు కట్టేస్తారు ఆల్రెడీ ఇప్పటి వరకు డెబ్బై నాలుగు మందిని బైండ్ ఓవర్ చేస్తారు మీ ఊర్లో ఇంకా లిస్ట్ ఉంది ఫైండ్ అవుట్ చేస్తున్నారు ఆ కౌంటింగ్ ముందు రోజు కూడా మొత్తాన్ని తీసుకెళ్లి బైండ్ ఓవర్ చేస్తారు దాదాపు నూట ఇరవై నుంచి నూట ఒకటి మంది చేస్తారు బైండ్ ఓవర్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు ఏమైనా క్రైంలో ఇన్వాల్వ్ అయినట్టయితే రెండు లక్షల రూపాయలు ఎంఆర్ ఆఫీస్లో కట్టుకుంటారు ఒకవేళ అలా కట్టుకునే పక్షంలో ఆరు నెలలు జైలు శిక్షణ వహిస్తారు వెళ్ళి దీంట్లో కోర్టులు వాయిదాలు గీదాలు ఏముండవు ఒక వారం రోజుల్లో నాలుగు రోజులు గడువిస్తారు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మీరు ఈ రోజులల్లో ఊళ్ళో ఇంకా లిస్ట్ ఉంది బైండ్ అవుట్ ఆ కౌంటింగ్ ముందు రోజు కూడా మొత్తాన్ని తీసుకెళ్ళి బైండ్ ఓవర్ చేస్తారు దాదాపు నూట ఇరవై నుంచి నూట ఓపెన్ మంది చేస్తారు బైండ్ ఓవర్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు ఏమైనా ఈ క్రైమ్లో ఇన్వాల్వ్ అయినట్టయితే రెండు లక్షల రూపాయలు వెళ్ళి ఎంఆర్ ఆఫీస్లో కట్టుకుంటారు ఒకవేళ అలా కట్టుకోలేని పక్షంలో ఆరు నెలలు జైలు శిక్షణ వహిస్తారు వెళ్ళి దీంట్లో కోర్టులు వాయిదాలు గీదాలు ఏముండో ఒక వారం రోజులు నాలుగు రోజులు గడువిస్తారు ఎంఆర్ ఆఫీస్ నుంచి మీరు ఈ రోజులలో ఈ రోజుల మీరు రెండు లక్షల రూపాయలు మీరు వెళ్ళి కట్టుకోని కట్టుకోండి అని చెప్పేసి మీరు అందరిని బయట చేసి ఉన్నారు ఇక్కడ ఎవరైనా చేసిన వాళ్ళు సార్ బయన్ ఏమీ లేదు ప్రతిరోజు పిలిపిస్తారు బయట వారికి మిమ్మల్ని చెప్పులు ట్రీట్ చేస్తే మీరు మాట వినట్లేదు తెలుసుగా మనం మాచలేంత ఎలా అయింది తతలాకుతల మొత్తం జిల్లా కూడా మాచలే కాదు మీ అదృష్టం ఏంటంటే నేను ఎందుకంటే పిలిపించేసే ఆ గంట్లో పంపిస్తున్నా కొంతమంది ఉదయం తీసుకెళ్తారు సాయంత్రం నైట్ పద్దాక పెడతారు అక్కడే ఇది కాదు మీకు ఇంకా ఉంది ముందు ఉంది ప్రశాంతంగా మీ ఓటు మీరు వేసుకోండి అంటే గొడవలు ఎలా అంటే అలా చేసుకున్నారు మొత్తం ప్రతిరోజు తీసుకొని వెళ్తారు స్టేషన్ మా వాళ్ళు వచ్చి పిలుస్తారు బట్టి స్టేషన్ దగ్గర సంతకాలు పెట్టండి పెట్టేసి మీ ఇళ్ళలో మీరు ఇళ్ళలో ఉండండి మీరు పిలిచినప్పుడు రాని పక్షాల్లో నైట్ మా వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్తారు స్టేషన్ దగ్గర దానిలో మోమాటం లేదు బౌంటింగ్ ప్రశాంతంగా జరగాలి ఎవరు కూడా ఇల్లు దాటి బయటికి రావడానికి లేదు ఇందాక మధ్యలో పైనవోర్ చేస్తాం బైన ప్రతి ఒక్కరు కూడా రెండు లక్షల రూపాయలు అక్కడ కట్టుకుంటారు ఏదైనా టైంలో ఇన్వాల్వ్ అయితే మీ పని మీరు చూసుకొని ప్రశాంతంగా ఉంటే అవసరం లేదు దాని పని అది వెళ్ళిపోతారు మీరు పని మీరు వెళ్ళిపోతారు ఆ రెండు లక్షలు కట్టు కట్టుకునే పక్షంలో ఎంత స్టేమ్ స్పాట్లో ఇచ్చేస్తారు అమరావ్ గారు జేసీ గారు కలెక్టర్ గారు ఎమ్మటి నోటీసులు ఇచ్చేస్తారు ఇలా తీసుకెళ్ళి కూర్చో సబ్మిట్ చేయండి డబ్బులు కట్టాల్సిన టైం కట్టలేదు దానిలో వాయిదాలు వాదించుకోవడానికి ఏమి ఉండదు డైరెక్ట్గా వెళ్ళి జైల్లోకి వెళ్ళిపోతారు ఆర్ణంగా ఎందుకని ఇంటో కూర్చుంటే ఏ బాధ ఉంది ఆ ఒక్క రోజు ఉంటే ఓరు ఒకరు బయటపడతారు వాళ్ళు చెప్పలు వాళ్ళు పడతారు ఏమన్నా రోజు ఏ ఇంటి దగ్గర తపాసు పేలినా తపాసులు పైకి ఎగిరినా ఆ ఎవరైతే పేల్చాడో వాడికి ఉంటాయి అది అమ్మినోడికి ఇద్దరికి ఉంటాయి పేలినోడు వాడు జలం అదే చెప్తాను అలా ఏమి పెట్టుకోవద్దు అదృష్టం మన దాని జరిగిన వల్ల పెద్ద రాలేదు కాదు ఇబ్బంది లేకుండా ఉంది ఆల్రెడీ ఇబ్బంది అవుతుంది ఇప్పుడు వాళ్ళందరూ బెండ్ ఎవరు తీసుకెళ్తున్నా నెక్స్ట్ ఆరు నెలలు ఒక సంవత్సరం వరకు వాళ్ళు ఏదన్నా క్రైమ్లో ఇన్వాల్వ్ అయ్యారంటే ఒక ఆరు లక్ష ఒక చెప్పే రెండు లక్షలు కట్టుకుంటారు లేదా ఒక ఆరు నెలలు జైలు శిక్ష అనుభవిస్తారు మీరు వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు కూడా చెప్పేసేయండి అక్కడ మీటింగ్ పెట్టు అలా చెప్పేసాను మళ్ళీ ఇక్కడ ఈరోజు పెడతానని చెప్పేస్తున్నా వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు కూడా చెప్పేసేయండి ఎవరు కూడా ఇల్లు దాటి బయటికి రావచ్చు తాంతాన్నిచ్చే స్టార్ట్ అవుతారు ఒక సీఏ గారు ఉంటారు ఇద్దరు ఎస్ఐలు ఉంటారు పదహైదు మంది మా వాళ్ళు పోలీసు వాళ్ళు కూడా మీ ఊళ్ళో ఉంటారు ఆ రోజు ఎవడైనా బయట కనపడిందంటే తీసుకెళ్ళి స్టేషన్ తీసుకుంటారు ఈరోజు మాటలతో చెప్పరు ఆ రోజు ఇప్పుడు దాకా మాటలతో చూస్తారు ఆ రోజు మాటలతో చెప్పరు మీకు ఎవరు సపోర్ట్ రావరు ఫోన్ రావు లేవు ఇప్పుడు ఆల్రెడీ అయిపోయినా మీరు చూస్తున్నారుగా ఇప్పుడు కొంతమంది ఎవరైనా కాపాడుతున్నారు వాళ్ళని ఎవరైనా కాపాడుతారా ఎవరు ఎవరికి సహాయం చేయడు మీరు ఈరోజు పని చేసుకుంటేనే రేపు రేపు తింటారు అనవసరంగా కేసులు ఎదురుకుంటే జీవితాలు పాటు చేసుకుంటారు సారు మొత్తం నియోజకవర్గానికి